హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఏఎస్కే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా good morning and happy day అండి. ఈరోజు ఈ వాయిస్ రికార్డ్ ఎందుకు చేస్తున్నానంటే, మనము జూన్ ఇరవయో తారీఖు నుంచి హోల్డ్ అవటం జరిగింది. కొన్ని మార్పులు చేర్పులు కొత్తగా మనం అప్డేట్ చేసుకోవటము, అలాగే కొన్ని స్లీపింగ్ ఐడీస్ వచ్చాయి. వాటన్నిటిని మనం గెట్ చేసి ఆ స్లీపింగ్ ఐడీస్ అన్నింటినీ కూడా తీసివేయటంలో మనం ప్రాముఖ్యత వహించి జూన్ ఇరవయో తారీఖు నుంచి హోల్డ్ అవటం జరిగింది. ఎప్పటి వరకు? జూలై ఫిఫ్త్ వరకు అండి. సో ఈ డేట్స్లో కొంతమందికి ఆటో పుల్స్ అవ్వలేదు చాలా వరకు. అంటే ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ తీసుకున్నాం. ఈ ఫిఫ్టీన్ డేస్లో చాలా వరకు ఆటో పుల్స్ అవ్వలేదని చెప్పి మెసేజ్ వస్తున్నాయి, కాల్స్ వస్తున్నాయి. కొంచెం వెయిట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడాను. అంటే మన జర్నీ ఒక ఫిఫ్టీన్ డేస్ హోల్డ్ అయింది, అంటే లేట్గా నడిచిందన్నమాట మన జర్నీ. జూన్ ఇరవయో తారీఖుకి ఆటో పుల్ అవ్వాల్సిన వ్యక్తులు ఎవరంటే, మే ఇరవయో తారీఖు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న వారికి జూన్ ఇరవైన ఫస్ట్ లెవెల్ అనేది కంప్లీట్ అవ్వాలి. సో జూన్ ఇరవై నుంచి మనం హోల్డ్ అయ్యాము, అప్పుడు ఆటో పుల్స్ అనేది జరగలేదు. ఆ జూన్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, అలాగే ఐదో తారీఖు వరకు జూలై ఫిఫ్త్ వరకు కూడా చాలా వరకు చాలామందికి ఆటో పుల్స్ అనేది ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అవ్వలేదు. సిస్టంలో ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయిందంటే ఆ పైన ఉన్న వ్యక్తులకి సెకండ్ లెవెల్ కంప్లీట్ అవుతుంది, ఆ పైన ఉన్న వ్యక్తులకి థర్డ్ లెవెల్ కంప్లీట్ అవుతుంది. మన ముఖ్య ప్రియారిటీ ఎక్కడ ఉందంటే ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అవ్వాలి. ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయితే ఆల్మోస్ట్ అన్ని లెవెల్స్ కంప్లీట్ అయిపోతాయి, సీనియర్స్కి అన్ని లెవెల్స్ కంప్లీట్ అయిపోతాయి. సో ఫస్ట్ ప్రియారిటీ మనము ఫస్ట్ లెవెల్ పూర్తి చేసుకున్న వ్యక్తులకి మనం ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి ఆ ఫస్ట్ లెవెల్ ఆగింది. సో దాని కారణంగా సెకండ్ లెవెల్ కూడా ఆగుతుంది, థర్డ్ లెవెల్ కూడా ఆగిపోతుంది. నేను చెప్పేది ఏంటంటే మే ఇరవయో తారీఖు ఎవరైతే జాయినింగ్ అవుతారో వాళ్ళకి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయింది. అండ్ మే ఇరవై ఒకటి జాయిన్ అయిన వాళ్ళకి ఫస్ట్ లెవెల్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. చేస్తున్న వర్క్ చేస్తున్నాం, దాని మీద ఫోకస్ పెట్టాము. అండ్ రీజనరేషన్ రీబర్త్స్ రెడీ చేసేసాము. సో దాన్ని one by day by day day by day మనం చేసుకుంటూ వస్తున్నాము. సో దయచేసి కొంచెం ఓపికగా కొంచెం టైం ఇస్తే కనుక అందరికీ ఫస్ట్ లెవెల్స్ అయిపోతాయి, సెకండ్ లెవెల్స్ అయిపోతాయి, థర్డ్ లెవెల్స్ కూడా అయిపోతాయి. ఇక్కడ మే ట్వంటీ సెకండ్న జాయినింగ్ అయిన వ్యక్తులందరికీ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, ఫస్ట్ లెవెల్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మే ట్వంటీ టూన జాయినింగ్ ఇచ్చిన వ్యక్తుల్లో ఒక ఫిఫ్టీన్ ఐడీస్ ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఆ ఫిఫ్టీన్ ఐడీస్ కూడా ఈరోజు కంప్లీట్ అయిపోతాయి. అలాగే May twenty three twenty four ఈ వ్యక్తులకి ఈరోజు రేపు ఫస్ట్ లెవెల్ అనేది కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత May twenty fifth and twenty sixth వాళ్ళకి One day after day after tomorrow complete అవ్వడం జరుగుతుంది. ఇలాగ ప్రతిరోజు ఒక రెండు క్యాలెండర్ డేట్స్ని తీసుకొని మనం రీబర్త్ రీజనరేషన్ అనేది చేయటం జరుగుతూ ఉంది. సో కాబట్టి కొంచెం వెయిట్ చేయండి, అందరికీ కూడా లెవెల్స్ వస్తాయి. మనము ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ డిలేగా రన్ అవుతున్నామండి. ఏది మన ట్రైన్ జర్నీ చేసేటప్పుడు మూడు గంటల ఆలస్యంగా నడుస్తుంది, నాలుగు గంటల ఆలస్యంగా నడుస్తుందని చెప్తారు చూసారా, అలాగే మన జర్నీ కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ డిలేగా నడుస్తూ ఉంది. ఈ ఫిఫ్టీన్ డేస్ ఎందుకు డిలేగా నడుస్తుందంటే మనం హోల్డ్ అయ్యాం. సిస్టంలో జరుగుతున్న ఏదైతే ట్రాష్ స్లీపింగ్ ఐడీస్ ఉన్నాయో వాటిని గెస్ చేసి మన జర్నీ యొక్క మన కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్లే దశగా ఆ ఫిఫ్టీన్ డేస్ హోల్డ్ చేసేసి ఆ ట్రాష్ మొత్తాన్ని తీసేయటం జరిగింది. అందుకొరకు ఒక ఫిఫ్టీన్ డేస్ డిలేగా మనము జర్నీ చేస్తున్నాము. సో అందరూ దీన్ని ఒకసారి అర్థం చేసుకోండి. లెవెల్స్ అయితే ఎక్కడికి పోవండి, హండ్రెడ్ పర్సెంట్ లెవెల్స్ అందరికీ వచ్చేస్తాయి. డే బై డే మనము ఒక టూ క్యాలెండర్ డేట్స్ని తీసుకొని ఆ క్యాలెండర్ డేట్స్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారి యొక్క ఫస్ట్ లెవెల్స్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు twenty three and twenty two twenty టూలో కొన్ని ఐడీస్ ఉన్నాయి, అవి కంప్లీట్ అయిపోతాయి. అలాగే ట్వంటీ త్రీ మొత్తం కంప్లీట్ అయిపోతాయి. ఈ రోజు నైట్ ట్వెల్వ్ వరకు కూడా అవి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో దయచేసి అందరూ అర్థం చేసుకోండి. రాబోయే ఒక టెన్ డేస్లో అందరికీ అన్ని లెవెల్స్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ రీటాపప్స్ చేయాలని చాలామంది అడుగుతున్నారు. డేట్ మరి ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అవ్వలేదండి, రీటాపప్ చేయాలా వద్దని చెప్పి. రీటాపప్ కోసం నేను టైం ఎక్స్టెండ్ చేశాను. ఈ మంత్ పదిహేనో తారీఖు వరకు కూడా మీరు ఎవరైనా సరే, లాస్ట్ మంత్ వాళ్ళు కావచ్చు, ఈ మంత్ వారు కావచ్చు, ఎవరైనా సరే ఫిఫ్టీన్త్ వరకు రీటాపప్ చేసుకునే ఆప్షన్ ఇచ్చాను. ఐడి బ్లాక్ అవ్వదు, ఐడి ఓపెన్లోనే ఉంటుంది. కాబట్టి మీరు పదిహేనో తారీఖు వరకు కూడా టాపప్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మనకు ఇక రాబోయే రోజుల్లో ఏంటంటే ఈ మంత్గా ఈ మంత్ కావచ్చు, లేదంటే నెక్స్ట్ మంత్ కావచ్చు, ఒక ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అవ్వడానికి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ డిలేగా నడుస్తుందండి. మన ట్రాక్ సరైన మార్గంలో వచ్చేంత వరకు కూడా లెవెల్ ఫిల్ అవ్వటానికి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ డిలేగా రన్ అవుతుంది. సో అందరూ గమనించండి, ఎందుకంటే మనం టెన్ ఫిఫ్టీన్ డేస్ హోల్డ్లో ఉన్నాము, ఆ సిస్టమ్ మొత్తం కూడా ఆగిపోయింది ఆ టెన్ ఫిఫ్టీన్ డేస్. కాబట్టి మీకు ఫస్ట్ లెవెల్ కానివ్వండి, second level, third level, fourth level వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ డిలేగా మీ లెవెల్స్ అనేది కంప్లీట్ అవ్వటం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అవుతాయండి, హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ లెవెల్స్ ఫిల్ అవుతాయి. ఎవరు కూడా దాని గురించి చింతించిన అవసరం లేదు. సో మనకు ఒక టెన్ డేస్ డిలే అయినా కానివ్వండి, లెవెల్ అనేది ఖచ్చితంగా అప్డేట్ అవుతుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. Thank you, thank you all.